అస్సలాము అలైకుం, hi friends, welcome to mom's kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ అయిన దమ్కే సేమియా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లో చేసుకోండి. చేసుకోవడం కూడా చాలా సులభం. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ఈ దమ్కే సేమియా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ ఈ సేమియాలు అనేవి హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. అంటే 500 గ్రామ్స్ అన్నమాట. హాఫ్ కేజీ తీసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా వేసేసి బాగా ఈ విధంగా తుంచుకోవాలండి. ఫ్రై చేసుకోవడానికి సౌకర్యంగా ఉండేటట్టు ఈ విధంగా బాగా తుంచుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. పొడి పొడిలాడుతూ ఈ విధంగా చేసుకోవాలి. సన్నగా ఈ విధంగా చేసుకొని పక్కన అనేది పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసేసి ఒక ప్యాన్ అనేది పెట్టేసేయాలి. ప్యాన్ అనేది వేడయ్యాక నూనె వేసుకోవాలి. నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే 2 టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసుకున్నాను. 1 టేబుల్ స్పూను ఆయిల్ అనేది వేసుకొని రెండు మిక్స్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా జీడిపప్పు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది 100 గ్రామ్స్ జీడిపప్పు అండి. ఈ విధంగా జీడిపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక జీడిపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసేసి ముందుగా తుంచుకొని పెట్టుకున్న సేమియాలని ఈ విధంగా వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ విధంగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే నల్లగా మారిపోతాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన అనేది పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెద్ద కడాయి అనేది పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని నేను 1 లీటర్ వాటర్ని ఈ విధంగా ముందుగానే ఉడికించి బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ ఈ సేమియాల మీద ఈ విధంగా సేమియాలు అనేవి ఉడికించుకోవాలి. హాట్ వాటర్ అనేది వేసి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది హాట్ వాటరే వేయాలండి, చన్నీళ్ళు వేయకూడదు. ఈ విధంగా ముందుగా ఉడికించుకున్న హాట్ వాటర్ వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉడికించుకోవాలి. 1 లీటర్ సరిపోతుందండి వాటర్ అనేది. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ షుగర్ అనేది హాఫ్ కేజీ సేమియాలకి 1.5 కేజీ షుగర్ అనేది తీసుకున్నాను. చాలా తీపిదనం అనేది ఎక్కువ పడుతుంది సేమియాలకి, దమ్కే సేమియాకి. ఈ విధంగా హాఫ్ కేజీ సేమియాలకి 1.5 కేజీ షుగర్ అనేది పడుతుంది. సేమియాలు అనేవి ఈ విధంగా బాగా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఈ షుగర్ అనేది ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వేసుకుంటూ చేత్తో కలుపుతూ ఉండాలి. మెల్ట్ అయిపోవాలి షుగర్ అనేది. ఈ విధంగా కలిపేసుకోవాలి. షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయేదాకా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడే బాగా కష్టపడాలి, చాలా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వస్తుంది షుగర్ అనేది మెల్ట్ అయిపోయి టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత ఇది ముందు రోజు చేసుకుని పెట్టేసుకోవాలండి. కోవా అన్నమాట, మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ విధంగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు కోవా, పచ్చి కోవా అండి. ఈ విధంగా చేసుకొని ఈ కోవా అనేది దీంట్లో సేమియాలకు వేసుకోవాలండి. నేను 1 లీటర్తో కోవా అనేది ప్రిపేర్ చేసుకున్నాను ఇక్కడ. ఆ తర్వాత షుగర్ అనేది మెల్ట్ అయిపోయి ఈ విధంగా అయిపోయిన తర్వాత ముందుగా చేసుకొని పెట్టుకున్న కోవాని వేసేయాలి. ఈ విధంగా కోవా అనేది వేసి మిల్క్తో చేసిన కోవా అనేది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కోవా అంతా కరిగిపోవాలి, అప్పుడు దాకా బాగా మిక్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. బాగా కలిపేసుకోవాలి, లేకుంటే ఈ కోవా అనేది తొందరగా కరగదండి. ఈ విధంగా గరిటెతో మధ్య మధ్యలో కలిపేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచేసి ఈ కోవా అనేది బాగా మెల్ట్ అయిపోయేదాకా ఈ సేమియాల్లోకి బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది దమ్కే సేమియా అనేది. ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో మీరు కూడా. ఆ తర్వాత లాస్ట్లో ఈ విధంగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని వేసేయాలి. ఈ విధంగా వేసి ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసి ఒక 5-6 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి దమ్ ఇచ్చేస్తే వేడి వేడి దమ్కే సేమియా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడి దమ్కే సేమియా రంజాన్ స్పెషల్ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. Bye bye.